దెబ్బలాడు చూడు, పడుకున్నదాన్ని ఎలా దెబ్బలాడుతున్నాడు. చెయ్యి ఎలాగేసాడు, చెయ్యి చూడు ఎలాగేసాడు. కరుతున్నా ఎలా కెలుగుతున్నాడు. ఏదో పడుకున్న వాళ్ళు ప్రశాంతంగా పడుకున్నవాడు ఎవరు నేనే. అదిగో చూడు మళ్ళీ జుట్లు లాగుతున్నాడు. తినడానికే పువ్వు, గులాబీ పువ్వు టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, అన్నీ పాటిస్తున్నాడు. ఎలా వేస్తున్నాడు చూడు, చెయ్యాడు చేతులు కడుతున్నా. ఏయ్ చెయ్యేసి కొడుతున్నాడు చూడేమే నిన్ను. ఓయ్ పడుకోనావా దాన్ని? చూడు, ఆడుకోవడానికి ఎవరు లేరని చూడు. నాకడం కాదు చూడడు, చాలా ఓవరాక్షన్ చేస్తున్నాడా. చెయ్యి పెట్టి కొడుతున్నాడు చూడు. చాలా అలరి వస్తుంది అదకే. అదిగో చూడు, చేత్తో చూడు ఎలా కొడుతున్నాడు. అది ఎలా చెయ్యి పట్టుకుంటుందని చేత్తో కొడుతున్నాడు. తప్పురా. ఇంకో డాడీ వచ్చేసారు. ఇగో విక్కీ చూడండి, పైకి ఎక్కేశాడు. ఇంకో కడుతున్నాడు జానుని, పెచ్చిపోతున్నాడు. కొడుతున్నావు దాన్ని, దిక్కిందిగా అసలు భయం లేకుండా పోయింది. అదిగో చూడు ఎలా దెబ్బలాడుతున్నాడు చూడు. కర్రలో పెట్టరా, కర్రలో పెట్టరా, అసలు అసలు భయం లేకుండా పోయింది ఇడికే. పిల్లు డాడీని పిల్లు. మళ్ళీ ఒగరచ్చడం ఎందుకో, పెద్ద కష్టపడిపోయేవాళ్ళలాగా ఒగురుస్తున్నాడు. దిక్కిందికే ఎవరో ఒకళ్ళని కదుపుతూ ఉండాలి. అదిగో చూసావా, వాడిని ఏమనకే, ఆడు పడుకున్నవాడిని పడుకొని ఎందుకు ఆయనకి వెళ్తారు కొట్టించుకుంటారు. అది దింపేశాడు. ఆడిదే రాజ్యం. అదిగో అది నీ తలగడంట, ఆడు తలగడ తీసుకుంది దాని తలగడ. ఏయ్ అని దుప్పటి. ఓయ్ నడు బయట నడు అసలు. చూసావా, మొత్తం లాగేశారు, తలగడ గుడ్డ అంతా లాగేశారు మొత్తం. ఎలా చేసేసారు బాబోయ్, చిచ్చి. అయ్యి బాబోయ్ బాబోయ్, ఎక్కడో రాదు కానీ ఏదో బిల్డప్ ఎక్కువ. ఒరే చిరిగిపోద్దురా అది. చూసావా వాడికి వాదం చూడు. ఇన్ని ఓ రూమ్లో పెట్టేసి ఉడికొచ్చే వరకు అలా ఉంచేస్తే అప్పుడు తెలుస్తుంది అది. ఓకే. ఏంటది దెబ్బలాట్లో కొడతాం చూడు, చెయ్యెత్తే మళ్ళీ మళ్ళీ అని చెయ్యెత్తు చెయ్యెత్తు అసలు చెయ్యెత్తు మళ్ళీ చెయ్యెత్తు. ఆ చెయ్యి చూడాడు, చెయ్యి చూడు, కాల్ది నా దగ్గరికి వస్తాడేమో వాదం వాడికి. అదిగో చూసా, అదే బాబాయ్ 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 బాబాయ్.